చంద్రబాబు బెయిల్పై సుప్రీంకోర్టును ఆశ్రయించిన ఏపీ ప్రభుత్వం. సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. కీలక అప్డేట్ అయితే వచ్చింది. ఇన్నర్ రింగ్ రోడ్ కేసులో తెదేపా అధినేత చంద్రబాబు బెయిల్పై ఏపీ ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. సో మీరు చూసుకోవచ్చు. ఈ వ్యవహారంలో హైకోర్టు ఆయనకు బెయిల్ మంజూరు చేయడాన్ని సవాల్ చేస్తూ సర్వోన్నత న్యాయస్థానంలో పిటిషన్ దాఖలు చేసింది. బెయిల్ రద్దు చేయాలని ఏపీ ప్రభుత్వం కోరింది. అంటే మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎట్టి పరిస్థితుల్లో బెయిల్ ఇవ్వకుండా ఉండాలని చెప్పేసి సుప్రీంకోర్టు కూడా వెళ్ళడం అయితే జరిగిందనమాట ఏపీ ప్రభుత్వం. అంటే ఎలక్షన్స్ అయితే రాబోతున్నాయి కాబట్టి కావాలని బెయిల్ లేకుండా చేసి లోపల ఉంచాలని చెప్పేసి చూస్తుందా అని చెప్పేసి ప్రతిపక్షాలు అయితే అంటున్నాయి ప్రభుత్వాన్ని. సో దానికి తగ్గట్టుగానే సుప్రీంకోర్టులో అయితే ప్రభుత్వం అయితే పిటిషన్ అయితే వేసిందనమాట. ఇది మనకు బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడు వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.